చింతపండ మీద పల్లి పల్లి బసరపల్లి అనంతపురం తూపకుంట సాకిళ్ళ మరెన్నో పల్లెలెట్లా కదులుతున్నాయంటే.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత communist party. Red salute, red salute comrade Ramakrishna గారికి. Red salute, red salute comrade Ramakrishna గారికి. Red salute, red salute comrade Ramakrishna గారికి. సిపిఐ ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా.
సిపిఐ శతవార్షికోత్సవాల సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ఈ సంవత్సరాంతం పార్టీ నిర్వహించిన ఉద్యమాలు, పోరాటాలు, అమరజీవుల త్యాగాలు వీటన్నిటి కూడా స్మరణకు తెచ్చుకొని రాబోయే సంవత్సరాల కాలంలో ఎలాంటి ఉద్యమాలు చేపట్టాలనే అంశం పైన దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ అనంతపురం జిల్లాలో ప్రత్యేకించి కళ్యాణదుర్గం ప్రాంతంలో దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల క్రితం ఆనాడు పార్టీ నాయకులు నిర్వహించిన పోరాటాలు, భూ పోరాటాలు, ప్రజలు పడ్డ బాధలు వీటన్నిటిపైన కూడా ఇవాళ ఇక్కడ స్మారక స్తూపం ఆవిష్కరణ సందర్భంగా చర్చించుకోవడం జరిగింది. మరి ఇక్కడున్న స్థానిక కామ్రేడ్స్, కళ్యాణదుర్గం తాలూకా పార్టీ నాయకులు చాలా పెద్ద ఎత్తున దీనికోసం శ్రమపడి స్మారక స్తూపాన్ని, పార్టీ కార్యాలయాన్ని నిర్మించుకోవడమే కాకుండా ఇవాళ మొత్తం అందరిని కూడా గుర్తుకు తెచ్చుకునే పద్ధతుల్లో ఒక బృహత్తర కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. వారందరినీ కూడా రాష్ట్ర పార్టీ తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలి, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలనే దానిపైన పోరాటాలు పూనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా పేద ప్రజల పోరాటాలు జయప్రదమవుతాయి. భూమి కోసం, భుక్తి కోసం జరిగే పోరాటాలు కొద్దిగా ఆలస్యమైనా ఖచ్చితంగా విప్లవాత్మకంగా జయప్రదం అవుతామని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమంలో కూడా పార్టీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఇందులో పాల్గొనాలని కోరుతూ ఇవాళ ఈ బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహించిన మా కళ్యాణదుర్గం తాలూకా పార్టీ కామ్రేడ్స్ని, కుందుర్పి మండల కామ్రేడ్స్ని ప్రత్యేకంగా వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. బెస్తరపల్లిలో జరిగిన ఈ పోరాటం ద్వారా కళ్యాణదుర్గం తాలూకాలో అరవై డెబ్బై సంవత్సరాల క్రితం పార్టీ కోసం ఎవరైతే కృషి చేశారో వాళ్ళ త్యాగాలు వృథా పోలేదు. వాళ్ళ త్యాగాలు మనుషులు ఉన్నంతకాలం, భూమి ఉన్నంతకాలం గుర్తుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తుంది.
Thank you.